Hi friends, welcome to our channel Chinnu Sai vlogs అండి. ఈరోజు మన వ్లాగ్లో అయితే ఏం చూపించబోతున్నాను ఏంటి అనేది అయితే వ్లాగ్ అయితే కంటిన్యూగా చూసేయండి, మీకే అర్థమవుతుంది. అలాగే చాలా బాగా నవ్వుకుంటారు.
ఏదమ్మా?
అలాగే welcome to our channel. చాలా రోజుల తర్వాత మళ్ళీ వీడియో అనేది అప్లోడ్ చేస్తున్నానండి. ఇంకా నిన్నైతే నేను సండే కదండి, నిన్న సండే రోజు అయితే ఇంకా స్కూల్కి వెళ్ళి అయితే వస్తున్నాను.
ఫోన్ చేస్తా.
ఇంకా వచ్చే దారిలో అయితే ఈ చెట్లు అయితే కనిపించాయండి.
నన్ను కూడా కలిపి.
ఈ చెట్లు అయితే చాలా వరకు ఇప్పటి పిల్లలకైతే తెలియదు, కానీ నా అప్పుడు, అమ్మ వాళ్ళప్పుడు, అమ్మమ్మ వాళ్ళప్పుడు అయితే తెలిసే ఉంటుంది ఆ చెట్లు. ఆ చెట్లకి ఉండే కాయలు, ఆ కాయలు అయితే పువ్వులు అవుతాయి కదా, ఆ కాయలతో అయితే చిన్నప్పుడు కోడిపుంజులాట అని చెప్పి ఆడుకునే వాళ్ళండి. చాలా ఎక్కువ శాతం అనకూడదు కానీ మేమైతే డబ్బులు పెట్టి ఆడిన రోజులు కూడా ఉన్నవి అవి. డబ్బులు పందెంగా పెట్టి ఆడిన రోజులు కూడా ఉన్నాయండి. చాలా బాగా చిన్నప్పుడు అయితే చాలా టైం పాస్ అవి. ఇంకా ఉండే కొంది ఇప్పుడు ఫోన్లు అవి వచ్చినాయి, కానీ చిన్నప్పుడు అయితే చాలా బాగుంది. సరే పిల్లలకి ఒకసారి చూపిద్దాము, వాళ్ళు కూడా ఆడుకుంటారు కదా, ఎక్కువ అందరూ ఫోన్కే అడిక్ట్ అయిపోయాం కదా, సరే ఆడుకుంటారు అన్న ఉద్దేశంతో అయితే ఈ వీడియో అయితే చూపిస్తున్నానండి. చిన్నప్పుడు మనం ఆడుకునే ప్రతి ఒక్కళ్ళు అయితే ప్రతి ఒక్కరి లైఫ్లో అయితే ఆడుకునే ఉంటారు ఇది అయితే. ఇంకా ఈ చెట్లు అయితే ఎక్కువ శాతం నా చిన్నప్పుడు అయితే మా హై స్కూల్లో అలా అయితే ఉండేయండి. మా స్కూళ్ళల్లో అలా అయితే ఉన్నాయి. ఇప్పుడు ఉన్నాయో లేదో కూడా నాకు తెలియదండి. ఇప్పటి స్కూళ్ళల్లో అయితే హై స్కూల్లో ఉంటాయేమో తెలీదు, మామూలు స్కూల్లో అయితే ఎక్కడా ఈ చెట్లు అనేది అయితే నేను చూడలేదు. ఇంకా సరే వెళ్ళే దారిలో అయితే ఆ చెట్లు అయితే ఉన్నాయి, ఒకసారి పిల్లలకి చూపించవచ్చు, మేము చిన్నప్పుడు ఇలా ఆడుకున్నాము అని చెప్పి షేర్ చేసుకోవాలనిపించింది. ఆ ఉద్దేశంతో అయితే ఇవి కోసుకరాటం అయితే నేను జరిగిందండి. ఇంకా సరే కోసుకొస్తున్నాం కదా, ఈ వీడియో కూడా తీద్దాము, ఈ చెట్లు ఇలా ఉంటాయి అని చెప్పి వీడియో అయితే తీద్దాం. అవి కూడా బారికి లేవండి, అమ్మ వాళ్ళ ఊర్లో మధ్యలో 1-2 చెట్లే కనిపించాయి నాకు. సరే ఆ కాయలు అయితే చూసారు కదండి, ఆ కాయలు మళ్ళీ దాన్ని మొత్తం ఓపెన్ చేస్తే లోపల లోపల అయితే ఉండిద్ది, లోపల ఒక పుష్పం లాగా అయితే ఉంటాయండి, మొగ్గల టైపులో ఉంటాయి. అవి మొత్తం ఓపెన్ చేస్తే కొంచెం దాన్ని ఆడే విధానం కూడా నేనైతే ఆల్రెడీ వీడియోలో అయితే చివరి వరకు చూస్తే మీకైతే ఈ వీడియో అయితే అర్థమవుతుందండి. అలాగే కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తే నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ అయితే మర్చిపోవద్దు. ప్రతి ఒక్కళ్ళు సపోర్ట్ చేస్తారు అన్న ఉద్దేశంతో అయితే ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నానండి. చాలా మన చిన్నప్పుడు చాలా వరకు మనం ఆడుకున్న ఆటలే ఇవి. కాకపోతే ఇప్పుడైతే ఎవరు ఆడట్లేదు, నాకు తెలిసి ఇప్పుడు పిల్లలకు కూడా తెలిసి ఉండదు. కాకపోతే చూపిద్దాము మనమున్నప్పుడు ఎలా ఉందో, ఎలా ఎంజాయ్ చేసాము అనేది చూపించాలనిపించి ఈ వీడియో అనేది అప్లోడ్ చేస్తున్నానండి. మనం ఆడుకునే చిన్నప్పుడు కోడి పుంజులాట అంటాము మేమైతే. మీ భాషలో ఏమంటారు అనేది వీడియోలో కమెంట్ చేయండి చూసిన ప్రతి ఒక్కళ్ళైతే.
చివరి వరకు అయితే వీడియో చూడండి. చివరి వరకు మా పిల్లలతో ఎలా ఆడిచ్చాము, మా సంభాషణ ఎలా ఉందో. నేనైతే ఏది ఎడిట్ చేయలేదండి. ఎలా ఉందో యాజ్ is అలానే అప్లోడ్ చేస్తున్నాను. చివరి వరకు అయితే వీడియో చూడండి. చూసే ముందు తెలుసు కదా, మన channel subscribe, like, share. Video అయితే కంటిన్యూగా చివరి వరకు అయితే చూసేయండి.
గేమ్.
ఓకే ఫ్రెండ్స్.
అబ్బా.
చూడు.
ఓపెన్ చేసి.
అట్లా కాదు బుజ్జుడా, ఇవి కూడా.
ఇది కూడా ఓపెన్ చేయాలి.
చిన్నగా. మేము చిన్నప్పుడు ఆడుకునే ఆట ఇది, కోడిపుంజులాట.
ఇంత స్లోగా ఆట.
ఆ,
కో ఆడదామా?
ఇది బాగుండిద్ది. ఇప్పుడు నీకోసం తీసుకొచ్చా.
తెలుసా?
ఓపెన్ చెయ్యమ్మా. ఆ?
ఇంకెలా చేయాలమ్మా?
అలాగా.
ఆ,
ఇదంతది, ఇదంతా తీసేసే, తీసేసే.
ఆ మిడిల్లో ఒక్కటి ఉంటుందా?
తీసేసే చదువుతా. తీసావా?
తీస్తు.
ఇప్పుడు దాన్ని ఎలా ఆడతారనుకున్నా?
ఎలా ఆడతారు?
ఇప్పుడు ఇది ఉంది కదా, సరిగ్గా పట్టుకో. ఇప్పుడు ఇది ఉంది కదా, ఇది ఒకటి తీస్తా. ఇది ఒకటి నేను తీసా. నువ్వు ఒకటి తీసవుతా.
తీసా.
ఏ సరిగ్గా తీ బుజ్జోడా, సగాన్ని కట్ చేయకూడదు. ఇప్పుడు నేను తీసినట్టు తీ. గేమే బాగుండిద్దే. ఇదిగో, ఇప్పుడు నాది పోతే నాకు పాయింట్, నీది పోతే నాకు పాయింట్, నాది పోతే నీకు పాయింట్. ఎవరు గెలుస్తారు?
ఏం చేయాలి?
దగ్గరకు పెట్టు.
ఏంది, ఇదే పోయిద్ది ఏంది?
అదే పోయింది. ఇప్పుడు నీకు ఒక పాయింట్. మళ్ళా రా.
ఇదా?
ఇట్లాగా ఎవరిది వాళ్ళకి దాంతో ఆడుకోవచ్చు. ఇప్పుడు ఎవరి వాళ్ళకి చివర్లో. ఇప్పుడు నాది కూడా ఒకటి, నాది కూడా ఒకటి చెప్తా. నాది కూడా ఒకటి.
ఇది పట్టుకో.
మా అమ్మ ఇట్లా ఫస్ట్. మళ్ళా రెండోదా? నాకొకటి, నీకొకటి.
కిందకు దించుకొని రౌండ్ పెట్టు.
ఇప్పుడు ఆ రెండిట్లో గెలిచేది ఎవరో ఓడేది ఎవరో చూద్దాం. ఈ నాయా, ఇది నాది.
మళ్ళా నాదే గెలిస్తే పోద్ది.
దా.
Again.
ఎవరు గెలుస్తారో ఎవరు ఓడిపోతారో చూద్దాం.
అట్లే.
దగ్గరగా రామా, ఆడుమా.
Yes!
మా ఏం ఆట ఇది అనేది?
I won the match.
నేను మంగమ్మ తెగ ఆడుకునేవాళ్ళం ఇద్దరమే.
The కోడి పుంజుల ఆట.
వాళ్ళ ఇంట్లో చెట్టు ఉండేది.
అదేంది నాయే పోతున్నాయి?
అదేనమ్మా, ఏ గెలుస్తుంది నాది.
అదే కదా. గెలుస్తుంది ఇది.
మన ఫ్యాన్ సపోర్ట్ తోనే మన అది గెలుస్తుంది.
నువ్వు తినేదంతా దానికే పెట్టినట్టున్నావు బుజ్జోడా.
ఎంత సోటు తమాష పడదు.
అమ్మ ఒక్కసారి.
2 సంవత్సరాలు తెలుసు. బయటికి రమ్మనమే తలబడింది.
ఏమ్మా
నా అన్నీ అయిపోయినాయి.
ఏంది ఏంది దాన్ని ఎలా ఓడించాలి?
ఇప్పుడు సాయి చిన్ను. ఇప్పుడు అక్కా తమ్ముళ్ళ సవాల్, ఎవరు గెలుస్తారో.
అక్క.
ఎవర్రా సాయి?
తమ్ముడే.
అక్క చూద్దాం.
తమ్ముడి. కానీ స్టార్ట్.
సాయి ఒక్కటి కాదు, ఇలా తీసుకోవాలి కింద నుంచి.
మా సాయి ఎట్లా తీస్తే అట్లనే ఫస్ట్ కదా.
ఆహా సరే చూద్దాంగా. దారా
మేము చిన్నప్పుడు ఇయ్యే తెగ ఆడేవాళ్ళం. సాయిదే పోయిందా? కానీ కానీ సాయి ఇంకొకటి తీసుకో, మంచిది తీసుకో.
నాది ఇది, నాది ఇది ఒకటి ఓడించింది అమ్మా, ఇదే నీది ఓడించింది, ఇదే ఒకటి నాది ఇప్ప ఫస్ట్ గేమ్ నుంచి.
మొన్న రాలేదంట మా ఫ్రెండ్, నా చెప్పలే ఎక్కించుకోసాను కొత్తూరు వస్తేనని. ఆ అమ్మాయి నేను తెగ ఆడుకునేవాళ్ళమి.
అది చిన్నోడిది పోయింది.
అమ్మాయి
కానీ ఇప్పుడు వచ్చాడు నా కొడుకు.
I will say that end.
అతనాడా?
This is my second కోడి పుంజు.
అది పెట్టింది వీడియో పెట్టింది వాళ్ళ ఆయన.
రా.
దాంతో కాదు, దాంతో ఆడకూడదు,
అంత సీన్లో
నా దమ్ముంటేరా ఆడొచ్చు, ఏం కాదు ఆడొచ్చు.
ఆడకూడదు. మాను
నువ్వు వేషాలు వేయగాక.
మాను తోచలు చేయకమా.
ఆహా.
రా, దమ్ముంటే ఢీకొట్టరా.
దాంతో ఆడకూడదు. కొత్తది తీసుకోవాలన్నా తీసుకోమని, కొత్తది ఇత్తనం లేనిది తీసుకోగాక.
ఫోటో తెస్తున్నారు. నేను
ఓ పోయింది, ఓడిపోయాడు. అలా
పోయింది నీది.
ఓడిపోయాడు, ఓడిపోయాడు.
యూస్ ఎయ్యి
నేను ఇప్పుడు నిద్రపోతున్నాడు అరేసుకొని.
Is that guy?
First తీసేవి కావాలా? అమ్మ.
ఎస్.
ఆహా, అట్ట గెలుకులు కాకూడదు ఎదవా. ఇదిగో ఇయ్యొద్దు, ఇయ్యే తీసుకోవాలా, సైజు బాగుంటాయి.
నేను అదే తీసుకో.
అది ఓపెన్ చెయ్యి.
లే, నువ్వు లే, అడ్డలే నువ్వు.
అడుగు.
ఆగమ్మ, అమ్మమ్మ అంటే ఆడిద్ది అంటే ఆగండి.
ఆహా.
Yes, I won the match, I won the match.
పోయి.
మళ్ళీ రా.
మళ్ళా
అమ్మమ్మ గొలిచి, అమ్మమ్మ
అమ్మమ్మ నేను ఆడతాం.
అమ్మమ్మ ఒలిచి అమ్మమ్మ.
అమ్మమ్మ గొలిచి.
అమ్మమ్మ నువ్వు నేను ఆడదాం దా అమ్మమ్మ.
అంత సీన్లో ఒక్క గేమ్ ఆడుతుందా?
అంత సీన్ నీకు కూడా లేదు, అంత సీన్ నీకు కూడా లేదు.
భయపడుతున్నావా?
నేను ఇలా కాదు, అందుకే ఓడిపోయా ఎన్నిసార్లు నా చేతిలో.
సరే ఇప్పుడు రా చూద్దాం ఎవడు ఓడిపోతాడు.
మా ఇందాకన్నా నా కొడుకు వచ్చాడని ఒక డైలాగ్ ఏది ఇప్పుడు అన్న చూద్దాం.
నా కొడుకు వచ్చాడు.
ఏం చేసాడు? ఓడిపోయాడు.
కావాలా నావలా?
ఏ ఇది నాది ఫస్ట్, ఇద్దరు ఓడించింది.
ఏందయ్యా అసలుకి? అప్పుడు చిన్న చేతిగుండా నీదే పోయిద్దయ్యా.
ఇప్పుడు నీకుందే, వాడు గెలవకపోతే నీకుందే ఇయ్యాల.
ఏయ్!
ఇది అమ్మో నువ్వు ఒకదానివి.
వాడు గెలవకపోతే నీకుందే.
ఇదిగో ఇది కూడా
అదిగో అదిగో ఇచ్చింది చూడు.
అమ్మా ఇప్పుడు వాడి అన్నా
పోయింది.
ఏంది నాది బోలా నీది బోలా? ఎస్.
ఎస్సే నువ్వు మూసుకొని
ఛీ, అది పోయింది.
ఇదిగో
I will see the end.
పట్టు.
అదేంది
అమ్మమ్మ మనవాళ్ళ సవాల్,
ఓడిపోయిందా?
అమ్మమ్మ మనవాళ్ళ సవాల్.
తీసుకో, నీది పోయింది, నాది పోవాలా.
అమ్మమ్మ? సరిగ్గా అమ్మమ్మ, ఆగు ఆగు, సరిగ్గా.
పట్టు, నీ తెలియదు.
నువ్వు ఇట్లా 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 పెడితే నేను ఎట్లా చూడాలి?
కాదా, ఈ పిల్లడు పిచ్చి దొంగ ఆడతాడు.
పట్టు పట్టు.
నువ్వు నీ చెయ్యి అడ్డంగా పెడుతున్నావు నాకు.
ఆహా, పెట్టను పట్టు,
నువ్వు ఇటు తిరుగు, నాకెళ్ళి తిరుగు, జరగనకి సరే కూర్చో.
పెట్టను పట్టు, పెట్టను పట్టు.
అమ్మ అది పైకి తీసుకెళ్ళ, మాకు మేము
ఉండవే,
ఇద్దరు ఎక్కిస్తారా?
కూడా తీసుకెళ్ళగలవు. వాళ్ళు చూడు పై పైకి తెస్తుంది ఏదో.
నువ్వు సరిగా ఏందే పడివేందే,
అది
నువ్వంతా తొడి చేస్తున్నావు వాడిని.
సరే
పట్టు, ఏదో ఒకటి ఇరుక్కోవాలి కదా, మళ్ళీ చూడు.
రా అక్క.
వాడి పాపం తెలియట్లా, వాడి పాప ఇచ్చే పెడుతున్నాడు.
పోవే నీకో పట్టే.
తగలకుండా.
పట్టురా అమ్మమ్మ.
అమ్మమ్మ మనవాళ్ళ సవాల్ అయిపోయిందా?
వచ్చాయి నువ్వు సామాన్యురాలు కాదు. పట్టు
మా తమ్ముడు మరి చేస్తాడా అసలు చూడు మా తమ్ముడే తెలియగిట్ట పెడతాడు, ఇదే దూర్చి దూర్చి లాగుతున్నా అంటుంది.
పట్టు.
మేము కూడా అలానే, అతను కూడా అలానే పట్టుకోమ్మా.
అసలు నువ్వు ఆడిస్తున్నావంటే సరిగా కొట్ట
నా మీద పెత్తనమా?
తొండి చేయి పాప. మరి ఏదో నాకు అందుకే ఎక్కింది పా. నువ్వు వాడు వస్తాడు.
వాడంటే అసలు చేయి కదలట్లేదు.
వాడితోనే ఆడిద్ది, నీతో ఆడదు.
వాడంటే చేయి కదలట్లేదు, మా ఇంతే పెడుతున్నాడు. అవన్నీ చెయ్యాలి. ఇటు తిరిగి పెట్టు, ఇటు తిప్పి పెట్టు.
చెయ్యడం రాదు, ఏమి రాదు అసలు. నువ్వు తిరగని పోతుంటే పట్ట ఏం వంకపోయి బాబా
అసలు చూడండి ఫ్రెండ్స్.
పొట్టి.
పాపం ఆడేవాళ్ళు ఎవరు లేక మా అమ్మ ఒకటే ఆడుకుంటుంది.
సైరారా
మేము చిన్నప్పుడు బంగమ్మ నేను తెగ ఆడుకునేవాళ్ళం. ఈ వాన కురిసిన రోజు ఎక్కువ రాలుతాయని లంగా తోటి తీసుకొచ్చు, అవి కుట్టించేవాడు లంగాలు మాకు.
నాన్న కూడా పోయింది. అమ్మ నువ్వురా అమ్మమ్మ, అమ్మమ్మ నువ్వురా.
వాడు చెట్టు ఉందా తెగ రాలుతాయి, నాదా ఉండదు.
నీదే పోయింది. అమ్మ తిక్కనిందమ్మా.
చెట్టు కూడా పెద్ద చెట్టు, బాగా రాలుతాయి పూలు.
వాడికి లాగటం ఏమో రాకపోతుంది, వాడికి చిన్నోడిని చేసి వాడికి అన్యాయం చేస్తుంది.
మనకి ఆండయ్య చెట్టు ఆడాయి.
దా వీళ్ళు కోడి పుంజులు ఆట ఆడుతున్నారా, నువ్వు కూడా రా.
ఓ
అమ్మా
ఇలా అయ్యి అయింది అపనే ఉండవు ఇంతేనే.
నీకెవరు నేర్పారమ్మ ఇలా?
వస్తా తెచ్చా బాగున్నాయి అని కాసేపు చిన్నోడు ఆడుకునిద్దిలే.
అదేంటిది
సండే స్పెషల్.
మా నాది మా తెగ ఊడిపోతుంది
కుళ్ళిపోతే వాళ్ళకి అంతే ఊడిపోయిద్ది. మా సాయిగాడు కుళ్ళు లేదు కాబట్టి.
మా. అది ఇప్పుడు చూద్దాంగా. అసలు నీది ఉండిద్దంటే నువ్వు తెచ్చింది ఇంత పులకంతా.
అవతలకు పో.
ఇటు పట్టురా, ఎందుకు ఇటు పట్టురా, నేను చెబుతాను. పట్టు వాడిది బోది గట్టిది. ఆహా అట్టయితే ఇది వచ్చి దాటకి నువ్వు కూడా లాగురా అటా.
ఈత
ఇటు పట్టు అయితే.
చూడు లాగింది చూడు అసలు.
అమ్మా
ఏంది ఎన్ని మెలకలు తిరుగుతుంది. కోడిపుంజులాట
మీ నాన్న రమ్మనండి ఇక.
దాదా
అది
ఇదిగోదా.
మీ నాన్న తొండి ఆటకు అసలు రాడు.
రావయ్యా.
వీళ్ళందరూ తొండిలే ఆడుతున్నారులే బావా, నువ్వు వద్దు నేను వద్దు, ఇలా ముగ్గురికే సరిపోయింది.
దయ్యా దా బంగారం.
అమ్మ, మన ఇద్దరు ఆడదాం వాళ్ళు.